ఓం నమో నారాయణాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. అత్యద్భుతమైన ఆలయం అనే చెప్పాలి. ప్రశాంతతకి మారుపేరు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ దేవాలయం. మేము హుండీ కౌంటింగ్ అయితే పెంచలకోన వెళ్ళాము. అప్పుడు స్వామివారి దర్శనం చేసుకొని, హుండీ కౌంటింగ్ చూసుకొని, మీ అందరికీ ఈ ఆలయాన్ని చూయిద్దాం అన్న ఉద్దేశంతో వీడియోనైతే తీసుకుని వచ్చాను. అత్యద్భుతంగా ఉందండి. మీరు వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేస్తారని. ఇప్పుడు పంతులు గారి మాటల్లో ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందామండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పెనుశిలా లక్ష్మీ నృసింహస్వామి క్షేత్రం పెంచలకోన. ఈ పెంచలకోన క్షేత్రం నెల్లూరు జిల్లాకి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాపూరుకి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పెంచలకోన క్షేత్రం కృతాయుగంలో లక్ష్మీనారసింహస్వామి హిరణ్యకశిపుని సంహార అనంతరం స్వామివారు నవనారసింహ క్షేత్రాలైనటువంటి అహోబిళం, కదిరి, సింహాచలం, యాదగిరిగుట్ట, వేదాద్రి, అంతర్వేది, ధర్మపురి, మంగళగిరి, షోలింగర్ ఇట్లా స్వామివారు నవనారసింహ క్షేత్రాల్లో వెలుస్తూ చివరిగా ఈ పెంచలకోన అభయారణ్యంలో కణ్వమహాముని తపస్సు చేయడం వల్ల ఈ కోనకి కూడా ఉగ్రరూపంగా వచ్చారు. ఈ ఉగ్రరూపంగా వచ్చినటువంటి స్వామిని చూసినటువంటి సప్తర్షులంతా స్వామిని శాంతింపజేయడం కోసం అందరూ ఆదిలక్ష్మీదేవిని వేడుకుంటారు. తల్లి, ఈ క్షేత్రంలో నువ్వే స్వామిని శాంతింపజేయి, పూర్తిగా స్వామిని శాంతింపచేయమని వేడుకోగా ఆదిలక్ష్మి అమ్మవారు ఈ ప్రాంతమంతా చెంచురాజులు ఉండడంతో చెంచురాజుల కుమార్తె చెంచులక్ష్మీదేవిగా ఆవిర్భవించి చెంచులు చేసే నాట్యంతో స్వామివారి ఉగ్రరూపాన్ని శాంతింపజేస్తుంది. ఆ అమ్మవారు చేసిన నాట్యానికి స్వామివారు ముగ్ధుడై శాంతపడి ఆ అమ్మవారిని ఆలింగనం చేసుకొని కౌగిలించుకున్నట్లుగా శిలైపోతారు శాంతంగా. ఆ కౌగిలించుకున్నటువంటి రూపమే ఈ పెనుశిల. కాలక్రమేణా అది పెంచలకోనగా ఏర్పడింది. ఈ పెంచలకోన క్షేత్రాన్ని దర్శించినటువంటి స్వామివారు గొల్లబోయ స్వామి. తొలిసారి దర్శించినటువంటి స్వామి గొల్లబోయ స్వామి. ఈ స్వామివారు పెంచలకోన క్షేత్రానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. ఈయన గోవులు కాపరిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, నేను ఈ కోనలో వెలుస్తున్నానయ్యా, నువ్వు వెళ్ళి గ్రామంలో ప్రజలందరికీ నేను వెలుస్తున్నట్లు తెలియజేసిరా అని పంపించగా స్వామివారు గొల్లబోయ స్వామి 4 కిలోమీటర్లు వెళ్ళి అక్కడ వెనుదిరిగి చూడడంతో అక్కడ శిలారూపం దాలుస్తారు.
స్వామి నన్ను శిలారూపం చేశారని ఆ గొల్లబోయి స్వామి స్వామితో వేడుకోగా, నన్ను దర్శించవచ్చే వాళ్ళంతా కూడా నిన్ను దర్శించుకుంటారని ఆ గొల్లబోయి స్వామికి వరమిస్తారు ఈ పెంచల లక్ష్మీ నరసింహస్వామి.
పంతులు గారి మాటల్లో విన్నారు కదండి, ఆలయ విశిష్టతను గురించి అత్యద్భుతంగా వివరించారు.
హరి ఓం.
మరొక్కసారి పంతులు గారికి ధన్యవాదాలు. ముందుగా స్వామివారి దర్శనం చేసుకొని గోపూజ చేయించుకొని వస్తున్న గోమాత దర్శనం అయితే మేము చేసుకున్నాము పొద్దున్నే. చాలా ఆనందంగా అనిపించింది ఆ విధంగా గోమాతని అంత పొద్దున్నే చూడడం. తర్వాత చాలా పొద్దున్నే వెళ్ళామండి, అంటే 5 గంటలకి ఆ టైంలో వెళ్ళామన్నమాట. కొంచెం చీకటిగా ఉన్నది, అందువల్ల భక్తులు ఎవరూ లేకపోవటం వల్ల వీడియో తీయటానికి బాగా కుదిరింది. లోపలికి వచ్చేటప్పటికి 5:30 6 అవుతూ ఉన్నది. ఇంకా అందువల్ల అద్దాల మండపం కూడా తీసే ఉన్నారు. ఈ దేవాలయం అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగున్నదన్నమాట. వీడియో అయితే మొత్తం తీయగలిగాను. మీ అందరికీ పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని అత్యద్భుతంగా చూపిస్తున్నందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇది మొత్తం స్వామివారి ప్రదక్షిణ చేసే దారి అన్నమాట. స్వామివారి గుడి ప్రధాన ఆలయము, ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. ఓం నమః శివాయ. పూర్వం శ్రీశైల ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో ఒక మహాశివభక్తుడైన శిల్పి ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయాన్ని గురించే ఆలోచించటం ప్రారంభించాడు. ఎప్పుడూ ఆలయాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడనమాట. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను నెలకొల్పాలని ఆ శిల్పికి అనిపించింది. చాలా ఉత్సాహంతో పని ప్రారంభించాడు శిల్పి. నక్తవ్రతాన్ని పొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రి శివపూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు. ఆ నక్తవ్రతాన్ని పాటిస్తూ 40 రోజులలో 2 మహత్తరమైన నందులను తయారు చేశాడు శిల్పి. కవల పిల్లల్లా ఒకే రూపంతో ముచ్చటగా ఉన్న నందులను చూసి చాలా ఆనందించాడు. కానీ ఏమి లాభం, వెంటనే విచారంలో మునిగిపోయాడు. ఈ మహత్తర పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళగంగను కూడా దాటాలి, మరి దాటాలి అని చెప్పి ఆ శిల్పికి నిద్ర కూడా పట్టడం లేదు.
అయితే అర్ధరాత్రి గడిచాక కొంచెం మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే ఒక కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు, భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపుత్రాళ్లను తీసుకొని నందుల మెడలకు తగిలించు. వెను తిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపుత్రాళ్లు కనిపించాయి. సంతోషంతో శిల్పి ఉక్కిరి బిక్కిరయ్యాడు. వెంటనే త్రాళ్లను నందుల మెడలకు తగిలించాడు. త్రాళ్లను చేతపట్టి శ్రీశైలానికి బయలుదేరాడు శిల్పి. తెల్లవారుజామునకు పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని కూడా దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాడు. రెండవ ఒడ్డుకు చేరబోతున్నాడు. ఒక నంది అతని ముందు ఉన్నది, ఇంకొకటి వెనుక వస్తున్నది. కనుక వస్తున్న నంది కాలు నీళ్లలో రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావటం మానివేసింది. కంగారుగా నంది ఎందుకు కదలటం లేదని కొంచెం పక్కకు తిరిగి తల తిప్పి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్లీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేది ఏమీ లేక దానిని అక్కడే వదిలి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి చేసినదేనని చెప్తారు. ఇదంతా మనకి ఎప్పటి నుంచో వినిపిస్తున్న గాథ. ఊబి నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోయిన నంది ఉప్పలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చింది.
నారాయణమూర్తిని తలుచుకుని పరమశివుణ్ణి తలుచుకోకపోతే ఎలా? అందువల్ల నాకు తెలిసిన ఒక ఆర్టికల్ చదివాను. ఓం నమ శివాయ. పొద్దున్నే సేవాభక్తులు మెట్లకి పూజ చేసి పసుపు కుంకుమతో పూజ చేసి దీపాలు మెట్లు మొత్తం దీపాలంకరణ చేశారు. పొద్దు పొద్దున్నే చూడడానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది.
గోవిందా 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 శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష గోవింద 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 హరి గోవింద గోవింద గోవింద
గోవింద.
గోవింద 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 గోవింద. గోవిందనామం చెప్తే వెళ్ళండి, సరిపోద్ది.